So first మనం ball gown kallis cut చేసే ముందు ఒక పేపర్ అయితే తీసుకొని ప్రాపర్ మెజర్మెంట్తో ఒక పేపర్ ద్వారా కల్లీ అయితే కట్ చేయాలన్నమాట.
సాటిన్ కల్లీని ఆ పేపర్ ఫీజింగ్కి సమానంగా ఈ కల్లీ అనేది కట్ చేసుకోవాలన్నమాట. సాటిన్ క్లాత్కి ఈ విధంగా ఫీజింగ్ అంటిస్తే ఆ కల్లీ యొక్క స్టిఫ్ అనేది చాలా పర్ఫెక్ట్గా స్టిఫీగా కనిపిస్తుంది అనమాట. ఈ కల్లీస్ని మనం స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఈ కల్లీస్ అని రెడీ అయిపోయిన తర్వాత
హాయ్ అందరికీ నమస్కారం, నేను Sanjay Chowdary Maganti. Welcome to my channel Sanjay Maganticutstich. ఈరోజు ఒక బ్యూటిఫుల్ టాపిక్తో మీ ముందుకు వచ్చానమాట. ball gown, ball gown కల్లి ఏ విధంగా కట్ చేయాలనేది ఈరోజు టాపిక్ అనమాట. అదేంటి కల్లి అనే కల్లి ప్రత్యేకంగా ఏముంటుంది, ఎవరైనా ఈజీగా కట్ చేయొచ్చు కదా అని అనుకుంటున్నారు. కల్లి అనేది చాలా ఈజీగా ఎవరైనా కట్ చేయొచ్చు అనమాట. బట్ బాల్ గౌన్కి కల్లి అనేది డిఫరెంట్ ఉంటుంది. అంటే కల్లి సేమే ఉంటుంది కదా, ఇక డిఫరెంట్ ఏముంటుంది అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. కల్లి స్టిచ్ చేసిన తర్వాత ఒక రౌండ్ షేప్ వస్తుంది. ఈ రౌండ్ షేప్ వచ్చడానికి మెయిన్ రీజన్ ఏంటి ఆ రౌండ్ షేప్కి? ఈ బోన్ వైర్. ఈ బోన్ వైర్ వలన ఆ రౌండ్ షేప్ వస్తుంది. కాకపోతే ఏంటంటే కంప్లీట్గా కల్లి మొత్తం వచ్చేసరికల్లా కింద బాటమ్ వస్తుంది అనమాట. ఆ బాటమ్ దగ్గర కూడా ఇలా రౌండ్ షేప్ వచ్చినప్పుడు ఒక బ్యూటిఫుల్ లుక్ ఇలాగ వస్తుంది అనమాట. ఆ రావడం వలన ఆ కల్లీకి ఒక హైప్ కనిపిస్తుంది, ఒక బ్యూటిఫుల్ లుక్ కనిపిస్తుంది అనమాట. అయితే ఆ కల్లి అనేది ఏ విధంగా కట్ చేయాలి అది ఫుల్ డీటెయిల్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ఇంతగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? Okay, let's watch. First మనం కల్లి కట్ చేసేటప్పుడు ఒక పేపర్ తీసుకుందాం. ఏంటంటే పేపర్ మీద పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఒక కల్లి అయితే కట్ చేయాలన్నమాట ఈ బాల్ గౌన్కి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ పేపర్ అనేది లెంత్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని ఎట్లా మనం లెంతీగా చేయాలనేది ఇప్పుడు మీరు చూడండి, నేను చూపిస్తున్నాను. ఇప్పుడు పేపర్ని ఏంటంటే ఇలా డబుల్ ఫోల్డ్ ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్లో ఇక్కడ రెండుని డివైడ్ చేసేయండి. ఇలా కట్ చేసుకొని ఈ విధంగా రెండుగా డివైడ్ డివైడ్ చేసేసేయండి. డివైడ్ చేసిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఒక చిన్న జాయింట్ అనమాట. ఈ జాయింట్ అనేది stitching చేయొచ్చు, లేదంటే నీడిల్ అన్నా సెట్ చేసుకోవచ్చు, చిన్న టేప్ ఉంటే కూడా టేప్ అతికించుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేనైతే ఒక చిన్నపాటి stitching అయితే చేస్తాను. ఇది రెండింటికి ఇట్లాగా మనం క్లాత్కి జాయింట్ చేసినట్టుగా కాకుండా ఇట్లా ఒకదాని మీద ఒకటి ఇట్లా పెట్టి ఇక్కడ నుంచి ఒక స్టిచ్ చేసేద్దాం. పేపర్కి ఇలా సెట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక సైడ్కి రెండు ఈ విధంగా ఈ విధంగా పేపర్ని రెండు విధాలుగా జాయింట్ చేసుకుంటే ఈజీగా ఫుల్ పేపర్ కల్లి అనేది మనం కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఈ పేపర్ని కొంచెం బిగ్ సైజ్ లాగా ఇట్లాగా మధ్యలో జాయింట్ వేసేసాను అనమాట మిషన్ ద్వారా. ఇప్పుడు మనం కల్లి కట్ చేద్దాం.
సో ఈ బాల్ గౌన్లో ఏంటంటే మెయిన్ మనకి కల్లి అనేది చాలా ఇంపార్టెంట్. ఫుల్ లెంత్ వచ్చేసరికి అంటే షోల్డర్ నుంచి కింది వరకు ఫిఫ్టీ ఫోర్ అనమాట ఈ యొక్క ball gown ఫుల్ లెంత్ వచ్చి.
యోక్ మెజర్మెంట్ వచ్చి ఫోర్టీన్ అండ్ హాఫ్. అయితే ఈ ఫిఫ్టీ ఫోర్ ఇంచెస్లో ఫోర్టీన్ అండ్ హాఫ్ మైనస్ చేసి రిమైనింగ్ మెజర్మెంట్తో కల్లి కట్ చేయాలి. సో ball gown కల్లీస్ పేపరే ఎందుకు కట్ చేయాలని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి మన దగ్గర ఉన్న క్లాత్ అనేది ఈ ఫ్రాక్కి కొంచెం తక్కువగా ఉండొచ్చు, లేకపోతే సరిపోకపోవచ్చు, కొంచెం ప్రింటెడ్ వచ్చేసేసి ఈ కల్లీస్ మనం అనుకున్న కల్లీస్ రాకపోవచ్చు. ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏంటంటే ప్రాపర్గా ఒక పేపర్ కటింగ్ అయితే కల్లీని కట్ చేసుకొని ఆ కల్లీని ఆ క్లాత్ మీద పరుచుకొని సింగిల్ సింగిల్ కల్లీ కట్ చేసుకోవడం ద్వారా మనకి క్లాత్ అనేది మనకి సరిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అందుకే ఫస్ట్ నేను ప్రాపర్ మెజర్మెంట్తో ఒక సింగిల్ కల్లీ అయితే పేపర్ కట్ చేసుకొని ఆ పేపర్ని క్లాత్ మీద పరిచి సింగిల్ సింగిల్గా కల్లీస్ కట్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది.
సో ఇప్పుడు కల్లి కట్ చేసేద్దాం. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పేపర్ని ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఈ ball gown కల్లి టూ డిఫరెన్సెస్ ఉంటాయని చెప్పాను కదా, ఆ టూ డిఫరెన్స్ అనేది ఇప్పుడు మీకు ఈ కటింగ్ ద్వారా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బాల్ గౌన్కి టోటల్గా ఎయిట్ కల్లీస్ కావాలి. ఇప్పుడు మనం కల్లీస్ అనేది ఏ విధంగా డివైడ్ చేస్తామో ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ball gown నడుం సైజ్ వచ్చి
థర్టీ, ఈ థర్టీ అనేది
ఎయిట్ కల్లీస్కి డివైడ్ చేయాలి. అయితే మనం బాడీ కొలత ప్రకారంగా వచ్చిన నడుం సైజ్ అనేది మనం ఇక్కడ కట్ చేయకూడదు. నడుముకి లూజ్ కంపల్సరిగా యాడ్ చేయాలన్నమాట. ఏ ఫ్రాక్ అయినా డ్రెస్కి అయినా సరే వేస్ట్కి టూ ఇంచెస్ అయితే కంపల్సరీగా యాడ్ చేయాలి. అప్పుడు ఏంటంటే వేస్ట్కి ప్రాపర్ మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. టోటల్ నడుముకి రెండు ఇంచులు అయితే ఎక్స్ట్రా యాడ్ చేసి టోటల్గా ముప్పై రెండు సైజ్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. అంటే
థర్టీ ప్లస్ టూ.
సో టోటల్గా ఎయిట్ కల్లీస్ కదా, ఎయిట్ కల్లీస్ని థర్టీ టూగా డివైడ్ చేయాలన్నమాట. ఫ్రాక్లో front four kallis, back four kallis అయితే కనిపిస్తాయి. అంటే ఈచ్ కల్లీ వచ్చి ఫోర్ ఇంచెస్ అనేది మనం మెజర్మెంట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకి ఈచ్ కలి నాలుగు కావాలి కాబట్టి ఈ యొక్క పేపర్ని మనం డబుల్ ఫోల్డ్ చేసాం. డబుల్ ఫోల్డ్ చేయడం వలన నాలుగు ఇంచులు కూడా రెండు భాగాలు చేయాల్సి వస్తుంది అనమాట. అంటే నాలుగులో సగం రెండు అనమాట. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ రెండు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. రెండు ఇంచులు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఏంటంటే స్టిచ్చింగ్లోకి మార్జిన్ అనమాట. సో టోటల్గా టూ అండ్ హాఫ్కి మార్కింగ్ అయితే కంపల్సరీగా చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వేస్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు కింద గేరా, గేరా అంటే అడుగు భాగం అనమాట. ఎందుకంటే ఫ్రాక్కి కింద అడుగు భాగం.
ఇప్పుడు మనం ఏదైతే పేపర్ని కల్లిగా కట్ చేస్తున్నామో ఈ యొక్క అడుగు భాగాన్ని ఫుల్గా మనం గేరాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ కొంచెం ఒక స్టిచ్చింగ్లోకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్జిన్గా యాడ్ చేసుకొని రిమైనింగ్ అంతా మనము గేరాగా యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే కింద లూజ్ వస్తుంది కదా ఫ్రాక్కి, దాన్ని గేరా అంటాం అనమాట. ఆ గేరాగా యూజ్ చేసుకోవాలి. ఏది మార్జిన్తో కలిపేసుకొని ఈ విధంగా ఒక అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్జిన్ వదులుకొని మిగతా రిమైనింగ్ అనేది గేరాగా యూజ్ చేసుకోవాలన్నమాట. టోటల్గా ఇది వేస్ట్ నుంచి కింద గేరా దీని వరకు ఒక ఒక క్రాస్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. సో వేస్ట్ దగ్గర కింద బాటమ్ దగ్గర మెజర్మెంట్ అయిపోయిన తర్వాత టేప్ని ఈ విధంగా వేస్ట్ నుంచి కింద బాటమ్ వరకు ఇలా క్రాస్గా పెట్టుకొని చిన్న చిన్న టిక్స్ అనమాట. ఈ టిక్స్ అనేది ఏంటంటే స్ట్రైట్ లైన్ కోసం. ఎందుకంటే టేప్ అనేది ఇలా క్రాస్కి ఎందుకు పెట్టామంటే మనం ఈ విధంగా స్ట్రైట్గా లైన్ కొట్టడం కోసం మన దగ్గర స్కేల్ అనేది అంత పెద్ద స్కేల్ ఉండదు కాబట్టి టేప్ ద్వారా చిన్న చిన్న టిక్స్ పెట్టేసుకొని ఆ టిక్స్ అనేది కలిపేసుకుంటూ స్కేల్, ఎందుకంటే మన దగ్గర మ్యాక్సిమం ఈ టైప్ ఆఫ్ స్కేల్స్ ఉంటాయి కాబట్టి ఈ స్కేల్ని టిక్స్ కలుపుకుంటూ ఈ విధంగా లైన్ అయితే మనం మార్క్ చేసేసేయాలి. ఈ మార్కింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత సేమ్ ఏదైతే మనం మార్క్ చేసామో మార్కింగ్ మీద నుంచి ఈ విధంగా కటింగ్ అయితే స్టార్ట్ చేసేసేయాలి. కొత్తగా బాల్ గౌన్ని కటింగ్ అండ్ stitching చేయాలనుకున్న వారికి ఈ యొక్క ఈజీ మెథడ్ అనేది మీరు ఫాలో అవ్వచ్చు. చాలా ఈజీగా మీరు ball gown అనేది కటింగ్ చేసి stitching కూడా చేసేసేయచ్చు అనమాట. ఎందుకంటే ఇది మీకోసమే, కొత్తగా నేర్చుకునే వారి కోసం ప్రత్యేకంగా ఈ యొక్క టిప్స్ అనేది నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు కల్లి అనేది రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదా, వేస్ట్ దగ్గర నుంచి కింద బాటమ్ వరకు ఈ విధంగా అయితే పేపర్ ద్వారా కల్లి అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ కల్లీలో టూ వేరియేషన్స్ ఉన్నాయని చెప్పేశాను కదా, ఇప్పుడు అది ఆ వేరియేషన్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వరకు మీరు ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారనుకుంటే కంపల్సరీగా లైక్ కొట్టరా ప్లీజ్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కొత్త వారికి మన వీడియోని షేర్ చేయండి.
ఈ బాల్ గౌన్లో ఏంటంటే ఇది బోన్ వైర్. ఈ బోన్ వైర్ని మనం స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే ఇది మనం ఏ షేప్లోనైతే స్టిచ్ చేస్తే అది అట్లాగా మెల్ట్గా అట్లా ఉండిపోతుంది అనమాట. స్ట్రక్చర్కి కానీ ball gown ఇట్లా రౌండ్ షేప్ వస్తుంది చూసారా, ఈ టైప్ ఆఫ్ బాల్ గౌన్స్ వచ్చి ఈ టైప్ ఆఫ్ బోన్ వైర్ వేస్తారనమాట. ఈ బోన్ వైర్ మనం కుట్టేటప్పుడు ఏంటంటే ఆ షేప్ కింది ఈ షేప్ అనేది ప్రాపర్గా రావాల కోసం ఏం చేయాలంటే కల్లీకి ఒక చిన్నగా ఒక రౌండ్ షేప్ అయితే మార్క్ చేసుకోవాలి. ఆ రౌండ్ షేప్ అనేది ఏంటంటే ఇక్కడ ఒక ఒక హాఫ్ ఇంచ్కి ఈ హాఫ్ ఇంచ్ ఇక్కడ నుంచి ఇట్లాగా ఒక రౌండ్ షేపు.
కిందకి రౌండ్ షేప్ తీసేసుకొని ఈ రౌండ్ షేప్కి ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి కార్నర్లో. ఈ రౌండ్ షేప్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే స్ట్రైట్గా ఉండకూడదు అన్నమాట. ఇప్పుడు చూసారు కదా ఈ రౌండ్ షేప్ ఎలా వచ్చిందో, స్ట్రైట్గా మాత్రం ఇట్లా స్ట్రైట్గా మాత్రం ఎప్పుడు కట్ చేసుకోవద్దు అనమాట. ఇప్పుడు కింద అయిపోయింది కదా, వేస్ట్ దగ్గర వచ్చేసరికి కూడా ఏం చేయాలి, లైట్గా అదేమో ఇలా ఇలా బయటికి రౌండ్ తీసాం కదా, ఇది కొంచెం లోపలికి తీసుకోవాలి. ఎక్కడి నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఒక ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఇలా దించుకొని ఇలాగా రౌండ్ షేప్ ఇలా తీసుకోవాలన్నమాట పైనుంచి ఈ విధంగా. చూసారు కదా ఎలా వచ్చింది, ఇలా రౌండ్ షేప్ వచ్చింది. చూడండి ఎలా వచ్చింది రౌండ్ షేప్ అనేది ఇలా వచ్చిందన్నమాట. ఇలా రావాలి కింద పైన వేస్ట్ దగ్గరకు వచ్చేసరికల్లా ఇట్లా రావాలన్నమాట. ఎందుకంటే ఈ బోన్ వైర్ అనేది మనము ఈ షేప్లో మనం సెట్ చే అంటే ఇక్కడ ఇక్కడ సెట్ చేస్తాం కాబట్టి వేస్ట్ దగ్గర కుట్టేటప్పుడు ఏమైందంటే ఇది ఇట్లాగా ఒక ఇలా బోన్ బోన్ వైర్ కళ్ళీ ఎలా వస్తుంది, ఇట్లాగా రౌండ్ షేప్లో వస్తుంది కాబట్టి ఈ కింద వేస్ట్ దగ్గర ఇలా రౌండ్ షేపు, కిందకి వచ్చేసరికి కూడా ఒక రౌండ్ షేప్ అనమాట. ఈ కల్లీలు అయితే చాలా ఇంపార్టెంట్ ఇది. ఇప్పుడు ఈ కల్లి యొక్క కటింగ్ చూసారు కదా, ఎందుకంటే ఈ కల్లీలో మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వేస్ట్ దగ్గర ఒక రౌండ్ షేపు, కింద బాటమ్ దగ్గర కూడా ఒక రౌండ్ షేప్ అనమాట. ఈ రౌండ్ షేప్ ఉంటేనే కల్లీకి ఆ బాల్ గౌన్కి ఆ కల్లీ చాలా బ్యూటిఫుల్గా వస్తుంది అనమాట. ఇది ఎందుకంటే చాలా రోజుల నుంచి అందరూ కల్లి ఎలా కట్ చేయాలి బ్రదర్, కల్లి ఎలా కట్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు నా వ్యూవర్స్, నా సబ్స్క్రైబర్స్. వాళ్ళ కోసం ఈరోజు నేను ఈ కల్లి కటింగ్ విధానం అనేది చెప్తున్నాను అనమాట. అయితే చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే హైట్ని బట్టి కల్లి చేసుకోవాలి, వేస్ట్ని బట్టి మెజర్ చేసుకోవాలన్నమాట. ఈ కిందకు వచ్చేసరికల్లా ఏంటంటే మరీ ఎక్కువ ఎక్కువ కల్లి అనేది బాగోదు. మ్యాక్స్ టెన్ ఇంచెస్ లేదంటే twelve inches, ten twelve eleven ఇంతవరకు యూజ్ చేసుకోండి. ఎక్కువ లెంత్ పెట్టుకోవద్దు కింద బాటంలో. ఏమవుతుందంటే ఎక్కువ లెంత్ పెట్టుకోకల మీకు ఎక్కువ గేర్ కావాలనుకుంటే వేస్ట్ తగ్గించుకొని కల్లి పెంచుకోండి, ఎక్కువ కల్లీస్ వస్తాయి అనమాట. సిక్స్టీన్ కల్లీస్ లేదంటే ఎయిటీన్ కల్లీస్, ఆ విధంగా గేర ఫుల్ గేర వస్తుంది అనమాట. ఏ చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా కల్లి కట్ చేసే విధానం అయితే ఇది. కాకపోతే చిన్న చేంజ్ ఏంటంటే వేస్ట్ దగ్గర ఒక రౌండ్ షేపు, కిందకి వచ్చేసరికి ఒక రౌండ్ షేప్ అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు మనం దీన్ని ఒక క్లాత్ మీద కట్ చేద్దాం. ఇప్పుడు మనకి ball gown అనేది సేమ్ ఇదే కల్లి అనమాట. ఈ కలర్లో మన ball gown, ఇది సాటిన్ అనమాట. ఇది ఈ సాటిన్ మీద మనం ఏంటంటే నీట్గా ఐరనింగ్ చేసుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే సాటిన్ క్లాత్ కొంచెం నలిగి నలిగి ఉంటుంది. నీట్గా ఐరన్ చేసుకుంటే కల్లి అనేది మనం కట్ చేయొచ్చు అనమాట. ఫస్ట్ ఈ క్లాత్ తీసుకొని ఐరన్ చేసేద్దాం ఈ విధంగా.
ఓకే, ఐరన్ చేసేసాం కదా. ఇప్పుడు మనం దీన్ని మనం ఏదైతే పేపర్ కట్ చేసుకున్నామో ఇప్పుడు ఈ పేపర్ అనేది ఈ కల్లి మీద ఏంటంటే ఈ విధంగా సెట్ చేసుకొని కల్లి మీదకి కట్ చేసేసుకోవడమే. యాజ్ it ఈజ్గా ఇలా సెట్ చేసుకొని, అయితే ఈ పేపర్ అనేది అటు ఇటు జరగకుండా స్కేల్ అనేది ఈ విధంగా ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట కల్లి. ఎందుకంటే ఈ పేపర్ అనేది అటు ఇటు జరగకుండా అట్లా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే పేపర్ కట్ చేసుకున్నామో యాజ్ it ఈజ్గా దాని ప్రకారంగా కల్లి అనేది కట్ చేసేద్దాం. ఏంటంటే మన దగ్గర క్లాత్ కొంచెం తక్కువ ఉన్నా మనకి ఈ పేపర్ కటింగ్ వల్ల ఏమవుతుందని అంటే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసి మనము కొంచెం మనం ఆలోచన చేస్తే క్లాత్ కూడా చాలా సేవ్ అవుతుంది అనమాట ఈ పేపర్ కటింగ్ వలన. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రాపర్ మెజర్మెంట్ అనేది పేపర్ మీద వస్తుంది కాబట్టి ఇక మనం కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని కట్ చేయడం అంటే జస్ట్ ఫర్ ఫర్ జోక్ చేస్తున్నా, అంటే ఈజీగా కట్ చేయొచ్చు అన్నమాట, చాలా ఈజీగా కట్ చేసేయచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు కల్లి అనేది చాలా ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు ఈ పేపర్ కట్ చేసేయడం వల్ల దీని ప్రకారంగా ఈ కల్లి అనేది ఈ విధంగా కట్ చేసేసుకుని ఈజీగా మనం బాల్ గౌన్కి ప్రతి కల్లి ఎప్పుడంటే క్లాత్ కొంచెం తక్కువ ఉందనుకో ఫస్ట్ ఏంటంటే ఇట్లా కట్ చేసుకోవాలి, తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఈ విధంగా ఇట్లా క్లాత్ ఉంది కదా ఇట్లా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకో కల్లి అయిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఇట్లా ఇలా అలా up and down up and down చేసుకొని కట్ చేస్తే క్లాత్ మనకి కలిసి వస్తుంది, ఎక్కువ కలీస్ కూడా వస్తాయి కాబట్టి బాల్ గౌన్కి ఎక్కువ మంచి బ్యూటిఫుల్ లుక్ బాగుంటుంది. ఇప్పుడు నేను స్క్రీన్లో చూపించేటట్టుగా. ఓకే, కల్లీస్ కోసం మీకు అర్థమైనట్టుంది కల్లి కటింగ్ విధానము. ఫస్ట్ అయితే పేపర్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, చూస్తున్న మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ball gown కల్లీస్ ఈ విధంగా రౌండ్ షేప్లో రావడానికి బోన్ వైర్ అన్నమాట. ఆ బోన్ వైర్ అనేది ఏ విధంగా స్టిచ్ చేయాలని తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe.